హలో అండి, welcome to Jasim Fashion Gallery. ఈరోజు వచ్చేసి మన boutique లోకి కొన్ని షిఫాన్ శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. అన్నీ కూడా చాలా బ్రైట్ కలర్స్ చార్ట్ అనమాట. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేసి అయితే పంపిస్తాను. కానీ ఈ వీడియోకి give away ఇస్తున్నానండి. ఎవరైతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ గివ్ అవేలో ఒక శారీ అయితే ఇస్తున్నాను. టార్గెట్ వచ్చేసి ఫిఫ్టీ లైక్స్ అండి. ఫిఫ్టీ లైక్స్ చేసుకున్న వాళ్ళకి గివ్ అవేలో ఫ్రీ శారీ అయితే ఇస్తున్నాను అనమాట. షిప్పింగ్ కూడా నేనే పెట్టుకుని పంపిస్తానండి. అలాగే ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా మనకి అవైలబుల్ ఉంది. ఎవరైనా తీసుకోవాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే వీటిని ఫ్రాక్స్లో కూడా కన్వర్ట్ చేసి ఇవ్వమంటే ఫ్రాక్స్లో కూడా కన్వర్ట్ చేసి అయితే ఇస్తాము. స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో ఎవరైనా తీసుకుంటే వెంటనే ఆర్డర్ చేయండి. Thanks for watching. Follow for more.